భరతుడు గురించి దశరథుడు ఎందుకంత భయపడ్డాడు? అందుకు కారణం కైక అని చెప్పుకున్నాం. దశరథుడికి ఇద్దరు భార్యలు, కౌసల్య, సుమిత్ర. ఎంతో కాలం దశరథుడికి పిల్లలు లేరు. వారసుడి కోసమే దశరథుడు కేకేరాజు కుమార్తె అయిన కైకను వివాహం చేసుకున్నాడు. ఇక్కడ కైక గురించి చెప్పుకుందాం. రామాయణంలో అసలైన మలుపు కైక పాత్ర. కైకే లేకపోతే రాముడు అడవులకు వెళ్లేవాడే కాదు, సీతాపహరణే లేదు, ravana సంహారమూ లేదు. అంటే ravana సంహారానికి ఒక కారణాన్ని సృష్టించిన పాత్ర కైక. రామాయణ కాలం నాటి ప్రసిద్ధ రాజ్యాల్లో కేకే రాజ్యం ఒకటి. ఆ రాజ్యానికి రాజు అశ్వపతి. అశ్వపతి కుమార్తె కైక. కైక అన్నలు ఆమెను చిన్నప్పటినుంచి అతి గారాబంగా పెంచారు. కైకకు చిన్నప్పటినుంచి ఒక దాసి సేవలు చేసేది. ఆమె పేరే మందర. కేకే రాజ్యానికి చెందిన రాణి కాబట్టి కైకేయి అని అశ్వపతి పేరు పెట్టాడు. అందరూ కైక అని పిలిచేవారు.